అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ good evening to all. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏమంటే యువత. ఈరోజు యువత ఏ విధంగా ముందుకెళ్తా ఉంది అనే విషయం పైన కాస్త మాట్లాడాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. యువత అనుకుంటే ఏదైనా సాధించగలరు. సాధించే సత్తా, సాధించే శక్తి ప్రతి ఒక్కరి మనసులో, ప్రతి ఒక్కరి చేతుల్లోనే ఉంది. ఇప్పుడు మీ చేతిలో ఫోన్ ఉంది. మీరు ఈ ఫోన్ని ఉపయోగించే విధానంలోనే మార్పు ఉంది. ప్రపంచం మొత్తాన్ని, ప్రపంచంలో ఉండే జ్ఞానాన్ని మొత్తాన్ని ఈరోజు నీ చేతిలో ఉండే సెల్ ఫోన్ని నీకు తెలియజేస్తా ఉంది. కానీ నువ్వు దాన్ని ఉపయోగించుకుంటా ఉండవా? నీ చేతిలో ఉండే జ్ఞానాన్ని నువ్వు తెలుసుకుంటా ఉండవా? నేను దీని నుంచి ఏం నేర్చుకోగలను? నేను దీనికి ఎందుకు దీన్ని దూరం పెట్టాలా? ఎందుకు దీంతో నుంచి ఏదేది నేర్చుకోవచ్చు? నేను నేర్చుకోవాల్సిన విషయాలు ఏమి అనేది నువ్వు తెలుసుకో. ఎందుకంటే ఈరోజు మన కళ్ళ ముందర మనకు బాగా తెలిసినటువంటి మన హైదరాబాద్లో చదివి, హైదరాబాద్లో పుట్టి, హైదరాబాద్లో పెరిగి, హైదరాబాద్లో చదివి సత్య నాదెండ్ల గారు ఈరోజు ఏ స్థాయిలో ఉన్నారు? మైక్రోసాఫ్ట్ CEO అయినాడు. ఆయన మన తెలుగువాడే కదా. ఆయన ఒక యువత, అంటే చిన్న ఏజ్ నుంచి మన ఆంధ్రాలో చదివి మన ముందర మన హైదరాబాద్లో చదువుకొనింది. అప్పుడు ఆయన ప్రపంచమే ఈరోజు తన వైపు చూసినటువంటి మైక్రోసాఫ్ట్ CEOగా ఎదిగినాడా? మనమందరూ చూసినామా? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆలోచించాల్సింది ఒకటే, what to do, what are not to do, when to do, why to do. ఈ what to do అనేది నీకు తెలియకపోతే నీకు అర్థం కాదు. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఒక్కటే, అరే నేనేం చేయాలా, నేనేం చేయకూడదు, నేను చేయాల్సింది ఏంటి. ఈరోజు నీకు ఒకటి డైరెక్ట్గా చెప్తాను మిత్రమా, నీకు ఒక మాట చెప్తా, నువ్వు బాగా అర్థం చేసుకో. నువ్వు ఫోన్ చేతిలో పట్టుకుంటావు, రీల్స్ చూస్తూ ఉంటావు, ఏమన్నా నీకు ఉపయోగం ఉందా? అదే ఆ రీల్స్ అంత టైం, ఎంత టైం తీసుకుంటుందో కూడా నీకు తెలీదు. దయచేసి నా మాట విను, నీ భవిష్యత్తు మారుతుంది. రోజు ఒక పుస్తకాన్ని తీసుకో, లేకుంటే ఇదే ఫోన్లోనే నీ జీవితానికి సంబంధించిందో నీ సబ్జెక్ట్కి సంబంధించిందో ఆ బుక్ని అదే ఫోన్లో ఓపెన్ చేసుకో.
ఓపెన్ చేసుకుని నువ్వు చదివేది స్టార్ట్ చేయి. నువ్వు ఎప్పుడైతే చదివేది స్టార్ట్ చేస్తావో ఆటోమేటిక్గా నీకే తెలియకుండా నీ జీవితంలో నువ్వు రోజుకు ఒక గంట చదివితే నీ స్థాయి ఎక్కడికో వెళ్తుంది. నీ పాఠాలు నువ్వు చదువుకో, నీ భవిష్యత్తు గురించి నువ్వు చదువుకో. మామూలుగా వాట్సాప్లో స్టేటస్ అది ఇది పెడతా ఉంటారు కదా, స్టేటస్ పెట్టేది చాలా సింపుల్, ఏదో ఒకటి అనిపించింది ఇమీడియట్గా పెడతాం. కానీ నీ స్టేటస్ ఏమి, నేను ఈరోజు ఏ స్థాయిలో ఉన్నాను, నేను ఏ స్థాయికి వెళ్ళాలా, నా గోల్ ఏమి, నేను ఆ స్థాయికి వెళ్ళాలంటే నేను ఈరోజు ఏం ప్లాన్ చేయాలా, మొట్టమొదట అనేది నువ్వు నిర్ణయం తీసుకోవాలా. నువ్వు నిర్ణయం తీసుకుంటేనే నువ్వు ఆ స్థాయికి వెళ్ళగలుగుతావు. కాబట్టి దయచేసి నా మాట విను. నువ్వు యువత ఈరోజు నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించుకొని నీకంటూ ఒక గోల్ సెట్ చేసుకొని ఆ గోల్ని రీచ్ అయ్యేదానికి ప్లాన్ చేసుకోవాలా. ఆ ప్లాన్ ప్రకారమే నువ్వు ప్రతిరోజు ప్రతి గంటని కేటాయిస్తూ ముందుకెళ్తే, ఈరోజు నీ దగ్గర జీరో ఉండొచ్చు, డబ్బు లేకపోవచ్చు, కానీ నేను చెప్పినట్టు చేసావనుకో, ఈ రోజు నుంచి 30 సంవత్సరాల్లో 30 కోట్ల రూపాయలు నీ దగ్గర ఉంటుంది. అది లేదంటే నాది గ్యారంటీ. ఈ రోజు నుంచి నువ్వు ప్లాన్ చేసుకో, దాని ప్రకారమే నువ్వు ఆలోచించు. అది వదిలేసి నేను సెల్ ఫోన్ చూసుకుంటా, నేను రీల్స్ చూసుకుంటా, ఎవడో ఫేస్బుక్లో పెట్టిందో వాట్సాప్లో పెట్టిందో స్టేటస్లో పెట్టిందో చూస్తూ టైం పాస్ చేస్తా అనుకుంటే అది తప్పు. దయచేసి నా మాట విను, నా మాట వింటూ ముందుకెళ్ళు, నీతోనే ఉంటా. మీ GVR. జై హింద్.